నమస్కారం మాస్టర్స్. ఓం గం గణపతయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. ఆధ్యాత్మిక భావ ప్రకాశకులందరికీ నా నమస్సుమాంజలి. వీడియోలు చేయడంలో అప్పుడప్పుడు జాప్యం కలుగుతుంది. ఎన్నోసార్లు ప్రయత్నించిన ఏదో ఒక విధమైన అవాంతరాలు ఏర్పడుతున్నాయి. ఓ మంచి విషయాన్ని చెప్పాలని నాకు ఎప్పుడూ కుతూహలంగా ఉంటుంది. మొన్న చెప్పినటువంటి విదురనీతి అనేటువంటి ఎనిమిది విదురుడు ఎవరు ఏమిటి అని చెప్పాము. విదురనీతిలో ఒక్కొక్క విషయాన్ని కాస్త కాస్త కూలంకషంగానో తెలుసుకోవాలి. తెలుసుకోవడం వల్ల ఏం లేదు, ఆలోచించి ఆచరణలో పెట్టాలి. ఇప్పుడు ఏమిటంటే మహాభారతంలోని విదురుడి గురించి మనకు తెలిసిందే, చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తి. కానీ మొత్తం మహాభారతం మొత్తం ఆయన పక్కకి పెట్టడం జరిగింది. అందరి విషయంలో కూడా ఒక భీష్ముడు, ఒక శ్రీకృష్ణ భగవానుడు మాత్రం విదురుని విదురుడిగా గ్రహించి ధర్మరాజు గ్రహించాడు అనుకోండి. ఎందుకంటే జన్మతః వాళ్ళిద్దరు అన్నదమ్ములుగా ధర్మ యమధర్మరాజు యొక్క పుత్రులు. అయితే ఆయన ఇచ్చినటువంటి విదురుడు ఒక దిక్సూచిలా పనిచేశాడు ధృతరాష్ట్రుడి యొక్క. ఆయన యొక్క మంత్రాంగాన్ని నడిపించడానికి కానీ ఆయనకి పవర్ పవర్లెస్ ప్రైమ్ మినిస్టర్లా ఉంటుంది పాపం ఆయన. ఆయన ఆయన ఏది చెప్పినా ఏదో చేసేవారు కాదు. ఆయన కేవలం భగవంతుడు, ఎందుకంటే ధర్మాన్ని రక్షించడంలో, ధర్మరాజాదుల చిన్నతనం నుంచి వాళ్ళు రక్షించడంలో విదురుని పాత్ర అమోఘమైనది. అయితే ఇక్కడ ఒక శ్లోకాన్ని చదువుతాను. ద్వావేచ శ్లోకం వద్దులండి, వివరాన్ని చెప్పేస్తాను నేను. ప్రపంచంలో ఇద్దరు వ్యక్తులు, ఏ ఇద్దరు వ్యక్తులు తీసుకున్నా వ్యత్యాసం ఉంటూనే ఉంటుంది. కారణం దానికి అంతర్గత వ్యత్యాసం కావచ్చు. అయినప్పటికీ కూడా రెండు రకాల అనేక రకాలైన సమూహ వ్యక్తులు ఉన్నారు. ఈ వ్యక్తులను కూడా అనేక సందర్భాల్లో విదురుడు విభజించి చెప్పాడు. ఏమిటి ఈ వ్యక్తులు ఎలా ఉంటారు, ఎన్ని రకాల వ్యక్తులు ఈ విధంగా పనిచేస్తుంటారు అని అనేక సందర్భాల్లో ధృతరాష్ట్రుడికి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఆయన చెప్పబోయేది అంటే గృహస్థుడు, సన్యాసి. గృహస్థుడి యొక్క ధర్మం ఏంటి? అతిథిని పోషించడం. పోషించడం అంటే కనీసం ఆతిథ్యం ఇవ్వడం, అది గృహస్థుడికి సందర్భం. సన్యాసి ఏమిటి? మంచి మాటలు చెప్పడం, తన యొక్క కోరిక కోరికలను త్యజించడం అనేటువంటి సన్యాసం. వీళ్ళిద్దరికీ అంతర్గతంగా ఒకే జాతి, మానవ జాతికి సంబంధించిన నరజాతికి సంబంధించిన వాళ్ళిద్దరి మధ్యలో వ్యత్యాసం ఉండనే ఉంది. కారణం ఏమిటంటే నిరంతర గమనంలో వాళ్ళ వ్యత్యాసం ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. అంటే మారుతుంటుంది కూడా. ఒక గృహస్థు ఉన్నాడంటే ఒకే రోజు ఒక రెండు ఏ రెండు రోజులు కూడా ఒక విధంగా ఉండలేడు. తన కుటుంబాన్ని పోషించుకోవాలి. ఇవన్నీ పోషించేట కొన్ని కొన్ని తప్పదు, అబద్ధాలు కూడా ఆడుతుండాలి. ఇలాంటి విషయాలు. అలాగే అబద్ధాలు ఆడని వాడు కాబట్టి సత్యహరిశ్చంద్రుడు సత్యహరిశ్చంద్రుడు అయ్యాడు. అయితే అందరూ సత్యహరిశ్చంద్రులు కాలేము కదా, కాబోయే జన్మల్లో అవుతామేమో చెప్పలేము. కాకపోతే ఇద్దరిలోనూ గొప్ప విషయాలు సన్యాసి అంటే ఒకరు ఒక మేజర్ డిఫరెన్స్ చెప్ప, ఒకరు లౌకికం, ఒకరు ఆధ్యాత్మికం. ఆధ్యాత్మిక సన్యాసి సన్నాసి అనేటువంటి పదం ఒకటి ఉపయోగిస్తుంటారు సమాజంలో. సన్నాసి వేరు, సన్యాసి వేరు. సన్నాసి అంటే పనికి మాలిన విధవ అని అవ్వచ్చు. సన్యాసి అంటే త్యజించిన వాడు, కోరికలను ముందు తన వరకు తాను తగ్గి త్యజించవలసిన వాడు. అంటే కోరికలతో కాదు. అలాగని సమాజాన్ని ఉద్ధరిస్తానని అన్నవాడు ఎవడో సన్యాసి కాలేడు. అయితే ఇద్దరిలోనూ గొప్ప విషయాలు అనేకమైన ఉంటాయి. ఏ విషయం కూడా సమానం కాదు. కారణం వారిలో అంతర్గత వ్యత్యాసం అని చెప్పాం. అయితే ఇక్కడ ధనం వినియోగము, సన్యాసులకు కూడా ధనం వస్తుంది, సంసారికి కూడా గృహస్థుకు కూడా ధనం వస్తుంది. అయితే ఈ ధనాన్ని ఇద్దరు యొక్క దృష్టి ఒకలాగా ఉండదు. గృహస్థు తన వినియోగం కోసం వినియోగించుకుంటాడు, ఎదుటివాడికి పెట్టాల్సిన పెడతాడు. సన్యాసి అలా కాదు, సమాజ ధర్మం కోసం చూసుకోవాలి. తను ఎప్పుడూ కూడా ఎవరి దగ్గర నుంచి ఏది ఆశించకూడదు. సన్యాసి ఉన్నవాడు ఆశించకూడదు. ఇదే విదురమహానుభావుడు చెప్పింది. తర్వాత ఏమిటంటే రెండోది, ఏ చిన్న విషయాన్నైనా గమనిస్తూ గమనిస్తూ వినిమయమైనటువంటి పద్ధతి వినిమయంగా ఉంటేనే దాని ఫలితం సత్ఫలితం అవుతుంది, లేకపోతే రాదు. ఉదాహరణకి వీళ్ళిద్దరికీ వచ్చేటువంటి డబ్బులు ఆదాయం అన్నది చూసారా, ఆర్జన అనేటువంటిది, ఈ ఆర్జన ధర్మార్జితమై ఉండాలి. ఇద్దరు కూడా, గృహస్థు కూడా సన్యాసి కూడా ధర్మార్జితమై ఉండాలి. ధర్మార్జితం కాకపోతే అది ఎవరికైతే మనం వినియోగం కోసం ఇస్తామో వాళ్ళకి కూడా ఫలితాన్ని, దాని యొక్క దుష్ఫలితాన్ని ఇస్తుంది. నెక్స్ట్ ఏంటంటే వినిమయం చేసే విధానం అర్హత ఉన్నవారికి ఇవ్వాలి, అర్హత లేని వాళ్ళకి ఇవ్వకూడదు. అలాగే ఒక దానం ఇవ్వడం అనేటువంటిది ఒక గొప్ప గుణం ఇద్దరిలోనే ఉండాలి. అంటే తన దగ్గర ఉన్నదాప్పుడు ఇవ్వగలిగేటువంటి, అంటే సన్యాసి ఏం దానం ఇస్తాడని ఏదో వస్తుంది, వచ్చింది దానం ఇచ్చేయాల్సిందే. ఉదాహరణకి ఆ సన్యాసి అన్నం తిందాం అనుకున్నాం, అప్పుడు ఒక ఒక జంతువు ఏదో వచ్చింది, జంతువుకు పెట్టి తినాలి. అదే సన్యాస ధర్మం. అంటే తన కన్ను మీద తనకు అపేక్ష ఉండకూడదు, గృహస్థుకు ఉండాలి. కానీ ఏంటంటే ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. ఈ వ్యత్యాసం.
అయితే ఈ వినిమయం చేయట్లో ఏంటంటే చాలా వరకు చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే విజ్ఞత ప్రదర్శించకపోతే భ్రష్టత్వం పట్టేస్తుంది. విజ్ఞత ప్రదర్శించడం అంటే దానానికి వచ్చిన వారిని ఎప్పుడు కూడా దూషించరాదు. గృహస్థులో ఇది ఎక్కువగా ఉంటుంది. అలవయ్యా పోవయ్యా అంటారు, అంత కోపగించుకోవాల్సిన అవసరం లేదు. లేదండి నా చెయ్యి అంత పెద్దగా లేదండి, ఏదో ఒకటి సమాధానపరిచి పంపించడం మంచిది. పది రూపాయలు ఇచ్చే దగ్గర రూపాయి ఇచ్చినా తప్పు లేదు. మనకు కలిగితే, కలగనప్పుడు ఏమి చేయలేము. అది ఇచ్చేవాడు పుచ్చుకునేవాడి మధ్యన ఎన్నో చేతులు ఉంటాయని ఒక మహానుభావుడు చెప్పాడు. కానీ ఇచ్చేవాడికి పుచ్చేవాడికి మధ్యలో జరిగేది భగవత్ తత్వమే ప్రసరితమవుతుంది తప్ప రెండోది కాదని నేను మనవి చేసుకుంటున్నాను. ఇంకా అయితే అర్హత ఉన్నవాడికి త్యజించకూడదు, అర్హత లేని వాడికి దానం ఇవ్వకూడదు. గృహస్థు కావచ్చు, సన్యాసి కావచ్చు. ఈ విషయాలను మనం సక్రమంగా అర్థం చేసుకొని దానగుణాన్ని పెంపొందించుకొని మనం గృహస్థుగా ఉంటే గృహస్థు గృహస్థుగా ఉండి దాన్ని ధనాన్ని ఆర్జన చెయ్యాలి, వినియోగించుకోవాలి. సన్యాసి తాను ఆర్జించిన ఆర్జించింది ఏముండదు, త్యజించవలసింది. ఎంత ఆర్జించడం వలన తనది అంటూ తనకి ఏది ఉన్నవాడు సన్యాసి కాదు, కాడు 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 కాడు. పదిసార్లు చెప్తున్నాను. ఈ విషయాన్ని తెలుసుకోండి. తర్వాత మళ్ళీ ఇంకో సందర్భంలో మనం కలుసుకొని మిగతా ఇంకో విదురనీతిలో ఇంకో చాలా విషయాలను మాట్లాడుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.